హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to ammayigaariruchulu. ఈరోజు మన ఛానల్లో రెసిపీ వచ్చేసి బోండా అండి. దానికోసం అయితే నేను రెండు మూడు స్పూన్ల వరకు అయితే పెరుగు తీసుకొని ఒక కప్పు వరకు అయితే మనం మైదా కానీ లేకపోతే గోధుమ పిండి కానీ తీసుకోండి. మైదా అయితే ఎక్కువ యూజ్ చేయొద్దండి, పిల్లలకి మంచిది కాదనమాట. సో తీసుకొని మనము పెరుగులో కలిపేసుకోవాలి. టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసేసుకొని వంట సోడా వేసుకోవాలి. వంట సోడా వేసుకొని ఒక కాసేపు అయితే బాగా మిక్సింగ్ అయితే చేసుకోవాలి. చేసుకొని ఒక గంట లేదా రెండు గంటల పాటు సైడ్కు అలా ఉంచేసేయండి. మనకి కాస్త పిండి అనేది పులిసిపోతుంది. ఆ తర్వాత నెక్స్ట్ ఒక ఆనియన్ ఒక స్పూన్ వరకు అయితే ఓమ కూడా తీసేసుకొని బాగా మిక్సింగ్ చేసుకోవాలండి. బాగా మిక్సింగ్ చేసుకొని మనం బోండాల్లాగా వేసుకున్నట్లయితే మనకు కావాల్సినటువంటి బోండా లేదా పునుగులు అనేవి రెడీ అయిపోతాయి. సింపుల్ ప్రాసెస్ అండి, అందరూ చేసే ప్రాసెస్సే. ఒకసారి అయితే మీరు కూడా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటాయి. మీకు పునుగుల సైజు అయినా బోండా సైజు అయినా వేసుకున్నట్లయితే కావాల్సినటువంటి బోండా లేదా పునుగు అనేది రెడీ అయిపోతుంది. సో పిల్లలు వచ్చేసరికి ఈవినింగ్ స్నాక్స్ కోసం అనేసి ఇలా కూడా ట్రై చేయొచ్చు. కేవలం ఐదు పది నిమిషాల్లో అయిపోతుంది అనమాట. మనకు పిండి అనేది పులిసిపోయి ఉంటే. సో ముందుగానే మనం పిండి పులు పులవబెట్టుకుంటే ఈ విధంగా చేసి పెట్టవచ్చు. సో ఇది అండి ఈరోజు రెసిపీ. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all of you, keep watching. Maximum ఈ విధంగా ఈవినింగ్ స్నాక్స్ కోసం చేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇందులోకి కావాలనుకుంటే చట్నీ కూడా చేసేయచ్చు, లేదు అంటే ఏదైనా పికిల్స్ ఉన్నా కూడా పెట్టుకొని తినవచ్చు అనమాట. చాలా బాగుంటుంది. Thank you all of you, keep watching.